రాత్రి ఆ, సుమారు ఆ, ఒంటి గంట సమయంలో ఆ, ఆ, ఈ ఈ ఈ ఈ ఈ ఈ నెల తొమ్మిదవ తారీఖు రాత్రి అంటే పదవ తారీఖున ఉదయం మూడింటికి ఆ, మహేష్ అనే వ్యక్తి ఆ, సయ్యద్ నగర్ నుంచి తను పనిచేస్తున్న వి సిక్స్ ఆఫీస్కి ఆ, నడుస్తూ వస్తుంటే మధ్యలో ఎంపీ కాలనీ ఎమ్మెల్యే కాలనీ దగ్గర ఆ, ముగ్గురు వ్యక్తులు ఇస్మాయిల్, ఫైజల్ అండ్ అహ్మద్ అనే ముగ్గురు వ్యక్తులు అతన్ని ఆ, మధ్య మార్గంలో ఎమ్మెల్యే కాలనీ సమీపంలో ఆ, అతని మీద అటాక్ చేసి ఆ, ఒక బ్లేడ్తో గాయపరిచి ఆ, బలవంతంగా అతని దగ్గర ఉన్న ఒక మొబైల్ ఫోను ఐదు వందల రూపాయలు ఆ, దొంగతనం చేయడం జరిగింది. సో ఇది అతన్ని పూర్తిగా భయభ్రాంతులకు గురి చేసి అతన్ని బాగా కొట్టి గాయపరిచి ఆ బ్లేడ్తో అతన్ని ఇంజూర్ చేసి ఆ మొహం మీద, ఆ తర్వాత ముగ్గురు కలిసి ఒక స్కూటర్ మీద అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. సో ఇది ఎటువంటి ఆధారాలు కానీ అతను సంబంధించి కంప్లైంట్ ఇచ్చిన ఏ ఫిజికల్ ఫీచర్స్ కూడా ఆ ఆ ఏరియాలో ఉన్న ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో మ్యాచ్ కాలేదు. కానీ అయినా వెంటనే మొత్తము ఈ బ- బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన క్రైమ్ టీమ్ మన ఇన్స్పెక్టర్ ఆ, రవి నేతృత్వంలో ఏసీపీ గారు, అదేవిధంగా ఎస్హెచ్ఓ గోవింద్ రెడ్డి వీళ్ళందరూ ఆ, కష్టపడి ఎస్ఐ క్రైమ్ ఎస్ఐ రవిరాజ్, అదేవిధంగా మిగతా కానిస్టేబుల్స్ ఎవరైతే క్రైమ్ కానిస్టేబుల్స్ ఉన్నారో శ్రీనివాస్, శేఖర్, ఇంకెవరున్నారు, శ్రీనివాస్, శేఖర్,
Srinivas, Jayaraj, Shivasekhar sir, Jayaraj Shiva
Jayaraj, Sivaprasad, వీరందరూ కూడా కలిసి ఆ, ఇది ఒక ఛాలెంజ్ కింద తీసుకొని ఈ ముగ్గురిని ట్వంటీ ఫోర్ అవర్స్లో వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో వీళ్ళందరూ ఆ, ఇస్మాయిల్, ఫైసల్, అహ్మద్ వీళ్ళందరూ కూడా నటోరియస్ క్రిమినల్స్. ఇంతకు ముందు కూడా వీళ్ళందరూ ఆ, దీంట్లో ఒక వ్యక్తి ఫైసల్ అనే వ్యక్తి ఇంతకుముందు ఆల్రెడీ కొన్ని అఫెన్సెస్లో ఉన్నాడు.
Plunders.
Snatching offences వీటన్నిటిలో కూడా వీళ్ళు ఇంతకుముందు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇంకా మిగతా ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇంతకుముందు ఏదైనా అఫెన్సెస్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కదా, అది కూడా ఆ, ఇప్పుడు వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ, దీంట్లో వీళ్ళు ఏమో ఏంటంటే ముఖ్యంగా ఆ బ్లేడ్ తోని అటాక్ చేసి బెదిరించి ఇవ్వకపోతే బ్లేడ్తో ఇంజూర్ చేసి ఆ, వాళ్ళ దగ్గర ఏవైతే వస్తువులు ఉన్నాయో అవి దొంగలించడం అన్నది వీళ్ళ ఇంతకుముందు చేసిన అఫెన్సెస్ వీళ్ళ వృత్తిలాగా కనిపిస్తుంది. సో ఇది ఆ, వీళ్ళు వైట్నర్కి అలవాటు పడి ఆల్కహాల్, వైట్నర్, అదేవిధంగా డ్రగ్స్, గాంజా కూడా వీళ్ళు బాగా ఫ్రీగా కన్జ్యూమ్ చేసి ఆ నషాలో వీళ్ళు ఇటువంటి అఫెన్సెస్ చేయడం వీళ్ళకి ఇంతకుముందు కూడా అలవాటు ఉన్నది. సో అదేవిధంగా ఈ అఫెన్స్ కూడా చేశారు ఇక్కడ. సో దీన్ని ఇంకొక అఫెన్స్ వీళ్ళు చేయకుండా వీళ్ళందరి మీద కూడా ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఆ, ఇంతకుముందు కేసెస్ అవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసి వీళ్ళందరి మీద పీడీ యాక్ట్స్ కూడా పెట్టాలని నిర్ణయించడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఈ క్రైమ్ టీమ్కి సంబంధించిన ఇన్స్పెక్టర్ రవి, రవిరాజ్ ఎస్ఐ, శేఖర్, ఇంకా మిగతా ఎవరైతే కానిస్టేబుల్స్ దీంట్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. వీళ్ళందరూ మంచి పని చేశారు. వీళ్ళందరికీ కూడా రివార్డు ఇవ్వడం జరుగుతుంది.
దాని గురించి ఏమన్నా కేసు?
శ్రీరామ్ నగర్కి సంబంధించినంత వరకు ఎవరైతే వాళ్ళిద్దరు అఫెండర్స్ ఉన్నారో షరీఫ్ అండ్ ఇమ్రాన్, వాళ్ళిద్దరూ ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. అది కాకుండా సోహెల్ అండ్ సోహెల్ వాళ్ళ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది, దీంట్లో ప్రోగ్రెస్ కూడా అయ్యింది ఇన్వెస్టిగేషన్. వాళ్ళు రౌడీ షీటర్స్ ఇంతకు ముందు, మళ్ళీ ఈ అఫెన్స్ చేసినందుకు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా పీడీ యాక్ట్ ఇన్వోక్ చేయడం జరుగుతుంది.
మళ్ళీ స్టార్ హాస్పిటల్ మీద దగ్గర కూడా ఒక ఒకటే గ్యాంగ్ వచ్చి కొట్టిందంట కదా స్టార్ హాస్పిటల్ ముందు రోడ్డు మీద మొన్న నైట్, అదేమన్నా?
ఎప్పుడు లేదు మా మాకు నాకైతే సమాచారం లేదు. నేను రెండు రోజులు లీవ్లో ఉన్నా. మరి ఈ మధ్యలో అయితే ఏసీపీ అయితే ఏం లేదని చెప్తున్నారు. మరి
సార్ ఇప్పుడు ఈ ఆ రోడ్లో ఏదైతే జరిగిన అడవి ప్రాంతం ఉంది కదా
అది సీన్ నేను కూడా చూసినాను. ఆ సీన్ అది కొంచెం ఐసోలేటెడ్, అంతా కొద్దిగా forest type area, isolated area, కొంచెం అది అక్కడ అఫెన్సివ్ జరిగే ఆస్కారం ఖచ్చితంగా ఉంది.
సార్. ఓకే
అదంతా డిస్ప్యూటెడ్ ల్యాండ్ ఉన్నట్టుంది, అదేదో కోర్టులో ఉన్నది. అది కొంచెం ఇరవై ముప్పై ఎకరాల ఓపెన్ ల్యాండ్ ఉన్నట్టుంది. సో ఆ ఏరియా ఖచ్చితంగా దాని మీద నిఘా పెట్టవలసిన అవసరం ఉన్నది. మా ఇన్స్పెక్టర్స్ కి వీళ్ళకి కూడా చెప్పాము, అక్కడ ఖచ్చితంగా పెట్రోలింగ్ నిర్వహించాలి. మన కానిస్టేబుల్స్ కూడా క్రైమ్, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ కానిస్టేబుల్స్ night లో ఎవరైతే చేయిస్తున్నారని అనుకుంటున్నా. ఇంకొక అఫెన్స్ అక్కడ జరిగితే మాత్రం కరెక్ట్ కాదు. అలాగే మా ఇన్స్పెక్టర్కి చెప్పినాను, జరగకుండా చూసే బాధ్యత మనది, మనం చూడాలి, చూస్తామని చెప్పారు.
సార్, అక్కడ సీసీ కెమెరాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి సార్. అది చెకింగ్
ఇప్పుడు ప్రాబ్లం ఏమైందంటే ఆ colony safe and smart colony కింద డిక్లేర్ చేయాలని ఆల్రెడీ చాలా వరకు మీటింగ్లు, మా కాలనీ నెంబర్ నాకైతే తెలియదు, పదహారు అయితే ఉన్నట్టు నాకు ఐడియా ఉంది.
మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ కదా సార్?
మరి వర్కింగ్ కెపాసిటీ అయితే అది అరౌండ్ అన్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకు పనిచేస్తున్నాయి. ఏవి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ అప్డేట్ అంటే రోజు కొన్ని కెమెరాలు డౌన్ అవుతుంటాయి, కొన్ని రిపేర్ అవుతుంటాయి. సో హండ్రెడ్ పర్సెంట్ ఏ ఎక్కడ కూడా at any point of time cameras మనకి టెక్నికల్ డిఫికల్టీస్ ఉంటాయి కదా, కొన్ని అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ రోడ్లు లేయింగ్ తవ్వుతుంటారు, మళ్ళీ రోడ్లు కొత్త వేస్తుంటాయి, అటు డ్యామేజ్ అవుతుంటాయి. కొన్ని ర్యాట్స్ ఎలుకల వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి, కొరికేస్తుంటాయి వైర్లు. సో ఇవన్నీ చూస్తే నేను అనుకోవడం ఒక థర్టీ పర్సెంట్ వరకు at any point of time cameras down ఉంటున్నాయి, సెవెంటీ పర్సెంట్ మాత్రం వర్కింగ్ కండిషన్లో ఉంటున్నాయి. సో మిగతా కూడా రెగ్యులర్గా అప్డేట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉండేటట్టు కూడా ప్రయత్నం జరుగుతుంది.
అది కంప్లీట్గా అడవి ప్రాంతం బ్లాక్ చేయడానికి అంటే రాకుండా పోకుండా ఉండడానికి ఎప్పటి వరకు చర్యలు తీసుకోవాలి?
అది ఎట్లా చర్య తీసుకోవాలంటే అదేమి ల్యాండ్ మనం సీల్ చేయాలంటే అది ఆ ల్యాండ్ ఎవరిదో ఫస్ట్ నాకైతే ఐడియా లేదు. అది టూ ప్రైవేట్ పార్టీస్ మధ్యలో డిస్ప్యూట్ ఉంటే అది సీల్ చేయాలంటే, గోడ కట్టాలంటే అది ఎవరు ఖర్చు పెట్టాలా, కాలనీ వాళ్ళు కూడా ఖర్చు పెడతారా, వాళ్ళు ఇష్టము.
జిహెచ్ఎంసీ ల్యాండ్ అయితే జిహెచ్ఎంసీ ఖర్చు ఖర్చు పెడుతుంది. అది కానప్పుడు ఫెన్సింగ్ కూడా చేసుకునే బాధ్యత కాలనీ కాలనీ వాసులదే. వాళ్ళు మేము చెప్తాం ఫెన్సింగ్ చేసుకోండి, ఎక్కడ ఓపెనింగ్ పెట్టాలి అక్కడ ఓపెనింగ్ పెడితే వీలైనంత వరకు అట్లీస్ట్ ఇప్పుడు ఉన్నదానికంటే సెక్యూరిటీ సేఫ్టీ పెరుగుతుంది. ఆ ఫెన్సింగ్ మేము చెప్తాం, వాళ్ళు ఒకవేళ ముందుకు వచ్చి ఖర్చు పెడతానంటే మంచిది, లేదంటే ప్రైవేట్ పార్టీస్ డిస్ప్యూట్లో ఉంటే వాళ్ళు ఎవరు ఖర్చు పెట్టారు కదా గోడలు కట్టి, గవర్నమెంట్ పెట్టదు, జిహెచ్ఎంసీ ల్యాండ్ కాదు అది. సో అందుకని అది కాలనీ వాళ్ళకి సేఫ్గా కావాలని అంటే మేము ఆ ప్రపోజల్ చెప్తాం వాళ్ళకి, వాళ్ళు పెట్టుకుంటే మంచిది, పెట్టుకోకపోతే ఇంకే రకంగా సెక్యూర్ చేయాలన్నది డిసైడ్ చేస్తాం.
हिंदी में।
हाँ भाऊ ऑटो ट्रांसलेटर आ रहा भैया वो अभी आज वाइस प्रेसिडेंट साहब वही कर रहे हैं ट्रांसलेशन, ऑटो ट्रांसलेटर जाना चाहिए। वॉइस नहीं, वॉइस नहीं, वॉइस కంట్రిబ్యూట్ చేస్తామని చెప్తున్నారు కానీ ఇంతవరకు ఎక్కడ దాని మీద ప్రోగ్రెస్ కాలేదు. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ అఫెన్స్ అయిన తర్వాత వాళ్ళు కూడా సార్ ఖచ్చితంగా మేమందరం ముందుకు వచ్చి కంట్రిబ్యూట్ చేస్తాము, ఈ కాలనీని ఏదో ఖచ్చితంగా సేఫ్ అండ్ స్మార్ట్ కింద డిక్లేర్ చేయాలని వాళ్ళు కూడా కోరుతున్నారు. సో ఆ ఏరియా ఏదైతే ఉందో దాన్ని ఏ రకంగా సీల్ చేయాలి, దాన్ని ఏ రకంగా సీల్ పూర్తిగా వీలు కాకపోతే అటు నుంచి టోలీ చౌకి, ఆ సయ్యద్ నగర్ అటు నుంచి వచ్చే ఎవరైతే సిటిజన్స్ ఉన్నారో వాళ్ళకి ఏ రకంగా ఇబ్బంది కలగకుండా ఉండేటట్లు చూసే బాధ్యత కూడా ఉంది. కనుక ఇప్పుడైతే దాని మీద మేమేం కమిట్మెంట్ ఇవ్వలేం, పూర్తిగా సీల్ చేస్తామని.